తను బిగ్ బాస్లో ఏదైతే క్యారీ చేశాడో మూవీ అంతా కూడా అదే క్యారీ చేశాడు. Though he's from middle class, అసలు అలా ఎక్కడ లేడు. తనకంటూ ఒక గోల్ ఉంది, ఆ గోల్ రీచ్ అయ్యాడు. It's good. ఆ డైరెక్షన్ ఆర్ఆర్ చాలా బాగుందండి. మూవీ యొక్క background score is a very big help for the movie.
Concept ఎలా ఉంది మేడం?
బాగుంది, కొత్తగా ఉంది. ఈ రోజుల్లో యూత్ చూడాలి, అదే చెప్తున్నాను. Youth should watch, youthful entertainer అంతే.
Okay. And Gautam కృష్ణని చూసినట్టయితే బయట మనకి అతని బిగ్ బాస్ కంటెస్టెంట్ గానే తెలుసు. ఆ, లోపలికి వెళ్ళిన తర్వాత మాత్రమే తెలుసు. కానీ హీరోగా ఎవరికి తెలియదు. అండ్ హీరోగా కూడా ఎవరు చూడట్లేదు.
తను చాలా మూవీస్ చేస్తాడండి. He has a very good potential in him. బాగా చేసి ఫస్ట్ మూవీ లాగా లేదు, అంటే I think it's his second movie, but whole and soul తనే స్టోరీ రాశాడు అంతా కాబట్టి it's nice, nice movie.
చాలా అసలు ఆ పిల్లలందరూ ఈ రోజుల్లో తల్లిదండ్రులు మనకేమి ఇచ్చారు అనే స్టేజ్ నుంచి మనం ఏం సాధించామని ఒక సింపుల్ మ్యాన్ ఎలా ఉండాలి అని చూపించారు. అసలు హ్యాట్స్ ఆఫ్ సార్.
హీరో గారి యాక్టింగ్ ఎలా ఉంది మేడం?
నేనే అండి హీరో తను ఫస్ట్ సినిమా అనేసి మాకే ఆశ్చర్యం వేస్తుందండి.
హీరో గారి యాక్టింగ్ ఎలా ఉంది?
అంత బాగా చేశాడు కుర్రాడు, చాలా బాగుంది, ఎక్సలెంట్ యాక్టింగ్ అసలు.
ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీ మేడం?
ఫ్యామిలీ అండి ఫుల్గా, అంటే పిల్లలతో కలిసి చూడాల్సిన మూవీ. ఒక ఈ రోజుల్లో వచ్చి కోట్లు కోట్లు ఖర్చు పెట్టి అనవసరంగా మెసేజ్లు ఏం లేకుండా చూడకుండా చాలా నీట్గా సినిమా అంతా ఫ్యామిలీతో చూడాల్సిన, ఫ్రెండ్స్కి ఇచ్చే వాల్యూ ఫ్రెండ్స్కి, వైఫ్కి ఇచ్చే వాల్యూస్ వైఫ్కి అలా ఇచ్చి చాలా నీట్గా తీశారండి పిక్చర్ మాత్రం.
సోలో బాయ్ సినిమా సోలోగా చూసే సినిమా కాదు, విత్ ఫ్యామిలీ విత్ ఫ్రెండ్స్ చూడాల్సిన సినిమా. అందరూ తప్పకుండా చూడండి, చాలా బాగుంది సినిమా. ఈ సినిమా ఎట్టి పరిస్థితుల్లో ఎవరు మిస్ కావద్దు. Thank you. మంచి మంచి మెసేజ్ ఉంది, మంచి మెసేజ్ ఉంది. సాంగ్స్ కానీ అన్నీ బాగున్నాయి, హీరోయిన్స్ బాగున్నారు, హీరో హీరో పెర్ఫార్మెన్స్ అదుర్స్ బాగుంది. పోసాని కృష్ణమురళి గారు కానీ మిగిలిన క్యారెక్టర్స్ అన్నీ బాగున్నాయి. సినిమా చాలా చాలా బాగుంది, ప్రతి ఒక్కరు తప్పకుండా చూడండి. మా ఏమా ఆ ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ చూడొచ్చు తప్పకుండా. మంచి ఫ్యామిలీ సెంటిమెంట్ ఉంది. ఓకే, ఇది ఇది మిడిల్ క్లాస్ సినిమా అని కాదు, టోటల్గా ఒక గుడ్ సినిమా.
అనేది ప్రేమకైనా పెళ్ళికైనా దేనికైనా చాలా ఎంత అవసరం ఉంటుంది అనేది చాలా బాగా చూపించారు. గౌతమ్ కృష్ణ ఆ బిగ్ బాస్లో చూసాం కానీ సినిమాలో ఒక హీరోగా చేస్తారనుకుంటే చాలా డౌట్స్ ఉన్నాయి, కానీ చించేశాడు అనమాట. యాక్టింగ్ పరంగానే, ఆ డ్యాన్స్ పరంగా కానీ, ఆ సోలో బాయ్ సాంగ్ వచ్చినప్పుడు థియేటర్లో ఎవరు కూర్చోవట్లేదు అనమాట. సో అన్నీ బాగున్నాయి అనమాట. ప్రొడక్షన్ వాల్యూస్ చాలా బాగున్నాయి. ఆ స్టోరీ తీసుకెళ్ళిన విధానం డైరెక్టర్ గారు చాలా మంచిగా రాసుకున్నారనమాట.
అంటే యాక్టింగ్ స్కిల్స్ ఎలానే ఉన్- ఎలా ఉన్నాయండి? ఇంప్రూవ్ అయ్యాయి అంటారా?
చాలా బాగున్నాయి. అంటే మనం బిగ్ బాస్ షోలో చూసింది వేరు, యాక్టింగ్ పరంగా ఆ ఎమోషన్ సీన్స్ కానీ, ఆ మాస్ సీన్స్ కానీ, చాలా అంటే డైలాగ్ డెలివరీ అన్నీ చాలా బాగున్నాయి.
టైటిల్ సాంగ్ చాలా బాగుందండి. వాళ్ళ మదర్ క్యారెక్టర్ ఆవిడ కూడా చాలా బాగా వేసింది. అయితే ఏంటంటే చాలా కష్టపడి పైకి రావాలి, కష్టపడి పైకి రావాలి. ఒక్కసారి అన్నీ రావాలంటే రావు, ఒక్కసారి కూడా ఏది జరగదు. కానీ చాలా బాగా తీశారండి సినిమా మాత్రం. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగా అట్రాక్ట్ అవుతుంది. It is so beautiful. నిజంగా ఎంత బాగా తీశారంటే ఇప్పుడున్న మూవీస్లో ఇది చాలా చాలా బాగుందండి.
అంటే ఇప్పుడున్న మూవీస్ లో కంపేర్
మోరోవర్ ఏంటంటే ఏ, అడ్డదిడ్డమైన హాస్యాలు గీస్యాలు ఇవేమీ లేవు. ఫైటింగ్ కూడా చాలా బాగుంది. ఇది సో న్యాచురల్ అండి. ఎంత బాగుందంటే సినిమా చాలా బాగుందని చెప్పాలి. ప్రొడ్యూసర్ గారు చాలా కష్టపడి ఓ నిజంగా పెట్టుబడి పెట్టి చాలా బాగా తీశారని చెప్పాలి. ముఖ్యంగా ఏంటంటే ఎక్కడెక్కడో సీన్స్ కాకుండా అంతా మన హైదరాబాద్లోనే కంప్లీట్గా మన ఏరియాలోనే షూటింగ్ చేయడం జరిగింది. చాలా బాగుందండి cinema. It so good, so fine.
అంటే మీకు ఏం నచ్చింది సినిమాలో?
ఏంటి సినిమాలో ఏంటంటే చాలా పేదరికం నుంచి పైకి రావాలి అంటే తల్లిదండ్రుల మాట వినాలి, ఆ తండ్రి అంటే ఎంత గౌరవించాలి అనేటువంటిది చాలా బాగా చూపించారండి.
ఏం నచ్చింది మూవీలో మీకు?
ఓకే.